మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎక్కడున్నారు? ఇప్పుడు ఏం చేస్తున్నారు? రాబోయే రోజుల్లో ఏం చేయబోతున్నారు? మళ్ళీ వచ్చే ఎలక్షన్ల వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయబోతున్నారు అన్నది ఈ వీడియో. ప్రస్తుతానికి లిక్కర్ కేసులు, ఆ కేసులు, ఈ కేసులు మొత్తం ముప్పై రెండు కేసులు జగన్ మీద ఉన్నాయి. జగన్ ఇంటి చుట్టూ తాడేపల్లిగూడెంలో తొమ్మిది వందల యాభై మంది సెక్యూరిటీ కమాండోస్ రూపంలో ఉన్నారు. ఇది జెడ్ ప్లస్ సెక్యూరిటీ కంటే ఇంకా ఎక్కువ. వీళ్ళు గవర్నమెంట్ ఇచ్చిన సెక్యూరిటీ అయితే కాదు, జగన్ గారు పర్సనల్గా పెట్టుకున్న సెక్యూరిటీ. దీంట్లో ఆక్టోపస్ కమాండోస్ అని ఉన్నారు, నాలుగు వందల మంది ఉన్నారు. వీళ్ళు ఏంటంటే చేతిలో ఆయుధం లేకుంటే కూడా గొంతు కొరికి చంపేస్తారు. ఇంతటి ఎనర్జెటిక్ కమాండోస్ సెక్యూరిటీగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకున్నారు అంటే, టీడీపీ గవర్నమెంట్ ఎప్పుడైనా జగన్ని అరెస్ట్ చేయించవచ్చు, టీడీపీ గూండాలు ఎప్పుడైనా జగన్ మీద అటాక్ చేయించవచ్చు. బెంగళూరులో ఎంతోమంది రౌడీస్తో టీడీపీ వాళ్ళు మాట్లాడినట్టుగా జగన్కి ఆధారాలు లీక్స్ వచ్చాయి. హైదరాబాద్లో వెళ్ళి తలదాక్కోవడానికి కూడా ఛాన్స్ లేదు. ఎందుకంటే హైదరాబాద్ హైదరాబాద్లో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు రెడ్డినే, ఇద్దరు ఒకటే వర్గానికి చెందిన వాళ్ళే. కానీ రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారికి తొత్తు, అంటే చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు ఒకప్పుడు, ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు. కాబట్టి జగన్ ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరిని నమ్మేలాగా లేడు. కాబట్టి ఇంత సెక్యూరిటీతో తాడేపల్లిగూడెంలో ఉన్నాడు. అసెంబ్లీకి కూడా రావట్లేదు. వస్తే పదకొండు, నంబర్ లెవెన్, అది ఇది అంటూ ఏవేవో ట్రోల్ చేస్తున్నారు. పిల్లికి ఏదో సామెత చెప్పినట్టు పిల్లోడికి దేని మీద చింత అంటే పింగు మీదనే చింత అని ఆకు పీకలేని కోతి ఈతాకు పెరగడానికి వెళ్ళిందంట. జగన్ అంటే చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్కి, వంగలపూడి అనిత వీళ్ళందరికీ ఉత్సాహ. అందుకే జగన్ నామం జపనం చేస్తూ ఉంటారు. అసెంబ్లీలో ప్రజల గురించి, ప్రజా సమస్యల గురించి మాట్లాడమంటే జగన్ ఎందుకో రాలేదు, జగన్ వెళ్ళిపోయాడు. ఇవాళ చూసుకుంటే జగన్కి పదకొండు సీట్లు వచ్చాయి. ఎన్నిసార్లు చెప్తారా? జగన్ ఓడిపోయాడు, చచ్చిపోలేదు. కాబట్టి జగన్ అసెంబ్లీకి రావట్లేదు. అసెంబ్లీకి రాకుండా తాడేపల్లిగూడెంలో ఉంటూ మెల్లి మెల్లిగా ప్రజలకి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నాడు. ప్రజల ప్రజలకి దగ్గర ఏం చేస్తాడు అంటే, ఆయన ఈ ఐదేళ్లలో ఎంత ఖర్చు పెట్టాడు ప్రజల కోసం? అమ్మఒడి ఎంతమందికి ఇచ్చాడు?
విద్యా దీవెన ఎంతమందికి వచ్చింది, ఎంతమందికి ఎంతెంత పెన్షన్లు వచ్చాయి, వీటి గురించి అందరికీ వివరిస్తాడు. కరోనా టైంలో ఎవరు ఆదుకున్నారమ్మా మిమ్మల్ని? వాలంటీర్లు మీ ఇంటింటి దగ్గరికి వచ్చి మీకు వ్యాక్సిన్స్ ఇచ్చి కూరగాయలు అందించి ఇదంతా ఎవరు చేశారమ్మా అని భిక్షాటన చేసుకోవడం తప్ప జగన్ చేసేదేం లేదు. ప్రతిపక్ష హోదా ఎక్కడ కల్పిస్తారో అని ఆల్రెడీ చంద్రబాబు నాయుడికి నెత్తి నోరు బాదుకుంటున్నాడు. ఎన్ని ఎన్ని పూజలు చేశారో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష హోదా రాకుండా ఉండడం కోసం. సో మొత్తాన్ని ప్రతిపక్ష హోదా రాలేదు. ఒక పార్టీ అధినేతగా మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ఊర్లు మెల్లిమెల్లిగా తిరుగుతూ రోజుకొకటి వారానికొకటి అలా తిరుగుతూ పాదయాత్ర మొదలు పెట్టబోతున్నారు. ప్రస్తుతానికి పులివెందులలోనే ఉన్నాడు, లేదా తాడేపల్లికి వస్తే తాడేపల్లి ప్యాలెస్లో ఉంటున్నాడు తప్ప బయట ఎక్కడా తిరగట్లేదు. Thank you so much.